Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో ఆశా వర్కర్లు రోడ్డుపై ధర్నా చేస్తున్న దృశ్యం. పై అధికారి ఎంఎల్హెచ్పి గౌతమి వేధింపులు తాళలేక శబరి అనే ఆశా వర్కర్ పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించింది. శబరిని మెరుగైన వైద్యం కోసం అనంతపురం తరలించారు. గౌతమిని వెంటనే సస్పెండ్ చేయాలని తోటి ఆశా వర్కర్లు రోడ్డుపై నిరసన చేస్తున్నారు. గౌతమిని సస్పెండ్ చేసే వరకు విధులకు హాజరు అయ్యే అవకాశం లేదని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షుడు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఆశా వర్కర్ శబరికి ఆత్మహత్య కారణమైన ఎమ్మెల్యేని వెంటనే, ఆశా వర్కర్కు ఆత్మహత్య కారణమైన ఎమ్మెల్యేని వెంటనే, శబరి ఆశా వర్కర్కు ఆత్మహత్య కారణమైన ఎమ్మెల్యేని వెంటనే, శబరి ఆశా వర్కర్కు ఆత్మహత్య కారణమైన ఎమ్మెల్యేని వెంటనే సస్పెండ్ చేయాలి. ఎమ్మెల్యేని వెంటనే సస్పెండ్ చేయాలి. ఎమ్మెల్యేని వెంటనే. ఆశా వర్కర్లపై అధికారుల పని ఒత్తిడి, అధికారుల పని ఒత్తిడి, ఆశా వర్కర్లపై పనిపాలన ఒత్తిడి, అధికారుల వేధింపులు ఆపాలి. అధికారుల వేధింపులు ఆపాలి. ఆశా వర్కర్లపై అధికారుల వేధింపులు. పనిచేస్తా ఉండేది. ఆశా వర్కర్ అనుబంధ సంఘంగా ఏదైతే ఈరోజు గోరంట్ల పిఎస్సిలో ఆశా వర్కర్గా విధులు నిర్వహిస్తున్నటువంటి శబరి గారికి ఆమె ఆత్మహత్య చేసుకోవడానికి కారణమైన బాధితులైన ఎమ్మెల్హెచ్పి గౌతమి గారిని సస్పెండ్ చేసేంత వరకు మేము మా ఆశా వర్కర్స్ విధులను బహిష్కరించి మీ యొక్క ధర్నా కార్యక్రమం కూర్చున్నాం. ఒకవేళ మీరు స్పందించకపోతే గన రేపటి నుంచి మా యూనియన్గా ఆశా వర్కర్స్లుగా దినసరి వారిగా మా కార్యక్రమాల్లో పోరాటం చేస్తామని చెప్పేసి మీకు మెడికల్ ఆఫీసర్గా పై అధికారి మొదటి తెలియజేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. మాకున్న సమాచారం డిఎంహెచ్ఓ గారు వస్తున్నారని చెప్పేసి మేడం గారు నోటీసులు కూడా పెడుతున్నాం. మీ ఐఆర్ఏ చేసుకున్న తర్వాత రెండో విషయం ఏమంటే ఇక్కడ కూడా ఇంకోటి జరుగుతుంది. ఇక్కడ ఆశా వర్కర్ని ఆశా వర్కర్ పని కాకుండా మీరు ఎందుకు అంత హరాస్మెంట్ జరుగుతుంది మేడం?
ఒకటి మీరేమంటున్నారంటే వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందని చెప్పేసి అని. ఒక మాట ఏం జరిగిందా అంటే కలిసి పనిచేసేవాళ్ళు ఏం జరిగిందిరా అంటే ఊరికి నిందలేరు కదా మేడం. ఒక ప్రాణం తీసుకున్నంత ఆలోచన అంత సెన్సిటివ్ మైండ్గా ఎవరు ఉండరు. ఎంతో సందర్భాలుగా రెండోది ఏమంటే వాళ్ళే విధుల్లోకి సంవత్సరం ఉండేని రాలా, గత 16 సంవత్సరం నుండి పనిచేసే వర్కర్లు మరి ఉన్నట్టుండి ఇప్పుడు ఎమ్మెల్యేస్పీ గారు ఏం ఆస్తి తగాదాలు లేవు కదా. పని ఒత్తిడి, పని భారం, దొంగతనం చేస్తున్నట్టు ట్యాబ్లెట్లు ఎత్తుకొని పోయి అమ్ముకుంటుందని చెప్పేసి ఇప్పుడు మీరున్నారు మేడం మెడికల్ ఆఫీసర్గా, ఏ మేడం మీరు మాత్రలో ట్యాబ్లెట్లు అమ్ముకుంటారు అంటే మీరు ఎట్లా ఉంటుంది మీ మైండ్ సెట్ జనంలో? అవును, శతస్కోప్ ఆమె కిందకి ఇవ్వాల్సినంత అవసరమేముంది? ఇచ్చి నువ్వు దొంగతనం చేసిన అవ్వాల్సిన అవసరమేముంది? అంటే ఆశా వర్కర్లని వాళ్ళు చేసే పనులు కాకోకుండా ఇతర పనులన్నీ చేయించుకుని పని భారం పెట్టి మీరు అంటే మీకున్న స్ట్రెస్సెస్ అంతా వాళ్ళ మీద చూపిస్తారా? ఇప్పుడు ఆమె ఏదో వేలు పెట్టిందంట వాళ్ళ ఇదికి, మరి వేలు ఏమైనా మీరేమైనా కమిషన్ తీసుకున్నారు ఏమన్నా, లేకపోతే లంచాలు అడిగినారు వేలు ఇచ్చేకేమన్నా? ఓ సబ్ సెంటర్ నడపడానికి వేల ఖర్చులు అవుతాయి మేడం. అయితే బిల్లులు పెట్టుకోండి. సస్పెండ్ చేయాలి ఎమ్మెల్యేస్పీ గౌతమ్ మేడం గారు వెంటనే. సస్పెండ్ చేయాలి ఎమ్మెల్యేస్పీ గౌతమి గారు వెంటనే. శబరి ఆశా వర్కర్ కు ఆత్మహత్య కారణమైన ఎమ్మెల్యేస్పీ గారు వెంటనే. ఆశా వర్కర్ శబరి గారికి ఆత్మహత్య చేసుకునే ఉసుగొలిపిన ఎమ్మెల్యేస్పీ గారు వెంటనే సస్పెండ్ చేయాలి. ఎమ్మెల్యేస్పీ గారు వెంటనే. ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. శబరి ఆత్మహత్య కారణమైన ఎమ్మెల్యేస్పీ గారిని వెంటనే. శబరి ఆశా వర్కర్ కి కారణమైన ఎమ్మెల్యేస్పీ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. ఎమ్మెల్యేస్పీ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. ఎమ్మెల్యేస్పీ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. ఎమ్మెల్యేస్పీ గారిని వెంటనే. పని భారంతో ఆశా వర్కర్ శబరికి ఆత్మహత్య కారణమైన ఎమ్మెల్యేస్పీని వెంటనే. ఆశా వర్కర్కు ఆత్మహత్య కారణమైన ఎమ్మెల్యేస్పీని వెంటనే. శబరి ఆశా వర్కర్కు ఆత్మహత్య కారణమైన ఎమ్మెల్యేస్పీని వెంటనే. శబరి ఆశా వర్కర్కు ఆత్మహత్య కారణమైన ఎమ్మెల్యేస్పీని వెంటనే సస్పెండ్ చేయాలి. ఎమ్మెల్యేస్పీని వెంటనే సస్పెండ్ చేయాలి. ఎమ్మెల్యేస్పీని వెంటనే. ఆశా వర్కర్లపై అధికారుల పని ఒత్తిడి, అధికారుల పని ఒత్తిడి, ఆశా వర్కర్లపై పని భారం ఒత్తిడి, అధికారుల వేధింపులు ఆపాలి. అధికారుల వేధింపులు ఆపాలి. ఆశా వర్కర్లపై అధికారుల వేధింపులు. పోరాడతాం, పోరాడతాం, సస్పెండ్ చేసేందుకు పోరాడతాం. జిందాబాద్.
ఎట్లా మాట్లాడతారు సార్? సంస్కారం మీకు ఎందుకు మాట్లాడారు చెప్పండి మేడం. మీరు ఆ తోడు పోయి ఇప్పుడు పోయి ఉంటే అది మాట్లాడాలా, మీరు ఉండాలి కదా జ్ఞానం మేడం. మీ ఇంట్లో ఏమా, మీ ఇంట్లో మీ నాలుగు మీ అమ్మకి తెలిసి తోడు బావు. నువ్వు కలిసి పనిచేసే ఆశా వర్కర్కి ఇబ్బంది జరిగితే ఆ తోడు ఎందుకు పోయడం మేడం? పోయినారా మీరు? చల్లగా ఏసీలో కూర్చున్నారా? అది జరిగేది ఏమన్నా జరిగింది మేడం అంటారు ఓ మాట ఆవేశంలో అంటాం మేడం. మేడం ప్రాణం పోయే ముందు నువ్వే కారణం అన్నప్పుడు ఏం మేడం ఏం జరిగింది, పని చేయించుకున్నారు ఓ మాట అంటే ఆవేశంగా, అది వేరు. నువ్వేమో సాపిగడ కూర్చున్నావు, నీ వల్ల పోయి ఆమె ప్రాణం తీసుకునేమో ఆడు పోతా ఉంది. మీరేమో ఇటుకు వచ్చి మళ్ళీ రాజు మాట్లాడదాం ఇంకోటి మాట్లాడదామని. పోరాడతాం పోరాడతాం, సస్పెండ్ చేసేది పోరాడతాం. గోరంట్ల పిఎస్సిలో విధులు నిర్వహిస్తున్నటువంటి ఆశా వర్కర్ శబరి గారు 104 దగ్గర ఈరోజు విధులు నిర్వహిస్తూ ఉంటే అక్కడ ఎమ్మెల్యేపి గౌతమి గారు నానా మాటలు దుర్బుసులు ఆడింది. అనేక పద్ధతుల్లో దొంగతనము, తర్వాత పదజాలం కూడా బయటికి చెప్పలేని విధంగా మాట్లాడడం జరిగింది. ఈరోజు ఆమె మనస్తాపకు గురై ఈరోజు పాయసం తీసుకొని సూసైడ్ చేసుకోవడం జరిగింది. దీనికి మూల కారణం పని ఒత్తిడి వల్ల. అంటే ఆశా వర్కర్ల సంబంధం లేని పనులు ఈరోజు అధికారులు మీరు చేయాల్సిందని చెప్పేసి పని ఒత్తిడి వల్ల ఈరోజు ఈరోజు ఆశా వర్కర్లు ఈ రకమైన పద్ధతిలో జరుగుతూ ఉంది. కాబట్టి మేము ఆశా వర్కర్ల యూనియన్ సిఐటియుగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అనేక దఫలు డిమాండ్ చేసినాం. ఈరోజు గత 16 సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్నారంటే ఈరోజు ఆశా వర్కర్లు గ్రౌండ్లో పనిచేస్తున్నబట్టే. కాబట్టి ప్రజల ప్రాణాలకి వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి మన కరోనాలో చూసినాం. ఈరోజు రెడ్ జోన్లో, ఆరెంజ్ జోన్లో ఆశా వర్కర్లు ప్రాణాలు పణంగా పెట్టి ప్రజలకు సేవ చేస్తున్నారు. మరి వాళ్ళకి ఈరోజు అరకొర జీతాలు ఇచ్చినా కూడా దాన్ని పట్టించుకునే వాళ్ళు లేరు. ఈరోజు పని ఒత్తిడి వల్ల ఈరోజు 2 GB RAM సెల్లులు ఇచ్చి ఈరోజు దాంట్లో పని చేయమంటున్నారు. ఇక 16 దాదాపు 21 రికార్డులు పని చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ రకమైన పద్ధతుల్లో ఈరోజు అధికారులు గురింపు వేధింపులు గురై ఈరోజు మన గోరంట్ల శబరినామ ఆత్మహత్య చేసుకుంది. కాబట్టి మేము సిఐటి ఆశా వర్కర్ల సంఘంగా ఎవరైతే ఈ ఎమ్మెల్యేపీ గారు గౌతమి ఉన్నారో వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి. చేయకపోతే గన మా యొక్క ఇప్పుడే మీ తీర్మానం చేసుకున్నారు. రేపటి నుంచి ఈ 44 మంది ఉన్నారు. ఈ 44 గడువు కూడా మీ విధులకు హాజరు కామని చెప్పేసి కూడా చెప్తున్నారు. అలాగే స్థానిక మెడికల్ ఆఫీసర్ గారు కూడా ఎవరన్నా మానవత్వం ఉంటుంది. మరి శబరి అనే ఆశా వర్కరు వాళ్ళ కుటుంబ సభ్యులంతా మెడికల్ ఆఫీసర్ చూసుకోవాలా. మరి ఆమె ఆత్మహత్య చేసుకుని కూడా కనీసం పై ఆఫీసర్కి రెఫర్ చేసినారు తప్ప వాళ్ళ వెంటవాడు ఒక్కరైనా పంపండి అని చెప్పేసి పంపాల్సిన ఆ జ్ఞానం కూడా ఈరోజు లోకల్ మెడికల్ ఆఫీసర్కి లేదంటే ఈరోజు ఆశా వర్కర్ల మీద పై అధికారులు ఎంత చిన్న చూపు చూస్తున్నారో దీనికి పరికాష్టిగా మారుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఆశా వర్కర్ల పనిభారం తగ్గించాలి. వాళ్ళకి ఏదైతే ఉన్నటువంటి ఆశా జాబ్ చార్ట్ ఉందో ఆ పనులు చేయించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆమె పరిస్థితి ఎట్లా ఉంది ఇప్పుడు?
ఆమె ఇక్కడ నుంచి హిందూపురానికి రెఫర్ చేశారు. అక్కడ కూడా బ్లడ్ మూసెన్స్ అవుతున్నాయి, స్కానింగ్లు తీశారు. ఇక్కడ సివియర్గా ఉంది, అనంతపురం తీసుకుపోయాలని చెప్పేసి రెఫర్ చేశారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం.
కొంచెం ఉండమా.
గోరంట్ల పిఎస్సి ఇక్కడ నా తోటి ఆశా వర్కర్కి ఎమ్మెల్యేహెచ్వి గౌతమి అనే అమ్మాయి చాలా టార్చర్తో ఆమెకి అపనిందలేసి ఆమెకి దొంగతనాలు మోపి స్టెప్ ఎత్తుపోయింది, బీపీ ఆపరేటర్ ఎత్తపోయింది, డైక్లోఫెనాక్ టాబ్లెట్లు ఎత్తపోయింది అని చాలా టార్చర్ పెట్టడం వల్ల, చాలా చాలా వేధింపుల వల్ల ఆమెకి సూసైడ్ చేసుకునేంత అవకాశం ఇచ్చింది అది. అందుకని ఆమె ఎమ్మెల్యేహెచ్వి ఇప్పుడు కూడా నేనేం అనలేదంటుంది. కానీ ఆమె చెప్పినాను నేను, అడిగితే ఆమె ఖచ్చితంగా నన్ను గౌతమినే నన్ను చాలా టార్చర్ పెడతాను, ఇది ఎన్నోసారి ఇంత బాధలో కూడా ఎన్నిసార్లు అడిగినా కూడా గౌతమినే నా టార్చర్ పెడతాను, ఇది ఐదోసారి అని చెప్పింది. కానీ నేను అడిగితే గౌతమి నేను అట్లా చేయలేదు అది ఇది అని మాట్లాడుతున్నారు. కానీ మా తోటి ఆశా వర్కరు చాలా బాధగా ఇప్పుడు సీరియస్ గా హిందూపూర్ పోయింది. అదే విధంగా ఆడ ఇక్కడ అయ్యలేదంటే అనంతపూర్కి రెఫర్ చేస్తున్నారు. అందుకని ఆమె చాలా సీరియస్ గా ఉంది. అందుకని మాకు న్యాయం చేయాలని శబరి.
ఏం పేరు ఆమె పేరు? ఏం పేరు? శబరి.
ఆమెకి న్యాయం చేయాలని, న్యాయం చేసేంత వరకు మా ఆశా వర్కర్ల ఐక్యత పోరాడుతూనే ఉంటామని నేను మనవి చేస్తున్నాను.